హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మరో ఘోర విషాద సంఘటన చోటు చేసుకుంది. రోప్వే తెగిపోయి భారీగా మృతులు. అసలు ఏంటి అసలు వివరాలు అయితే తెలుసుకుందాం. ఎక్కడ జరిగింది ఏంటని కంప్లీట్ డీటెయిల్స్ వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెగిపోయిన ropeway cable wire ropeway cable wire తెగిపోయి భారీ ప్రమాదం అయితే జరిగింది. గుజరాత్లోని పంచమహల్ జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. అక్కడి పావ్గఢ్ హిల్ వద్ద ఉన్న కార్గో రోప్వే కేబుల్ వైర్ అయితే తెగిపడింది. ఈ ఘటనలో ఆరుగురు మృతి చెందినట్లు అధికారులు వెల్లడించారు. నిర్మాణ సామాగ్రిని తరలిస్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగినట్లు సమాచారం. అయితే ప్రమాద ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. పావ్గఢ్ కొండపై మహాకాళి ఆలయం ఉంది. ఈ శక్తిపీఠాన్ని ఏటా ఇరవై ఐదు లక్షల మంది సందర్శిస్తుంటారని ఒక అంచనా. ఎనిమిది వందల అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఆలయానికి మెట్లు లేదా రోప్వే మార్గంలోనే చేరుకోవచ్చు. దాదాపు మెట్లు ఎక్కాలంటే కనుక రెండు వేల మెట్లు అయితే ఉండడం జరుగుతుంది. దాదాపు ఈ రెండు వేల మెట్లు ఎక్కి మాత్రమే ఈ గుడికి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అయితే శనివారం నాడు ఉదయం ప్రతికూల వాతావరణం ఉండడంతో రోప్వే సేవలను నిలిపివేసినట్లు అధికారులు వెల్లడించారు. ఈ క్రమంలో ఒక నిర్మాణ సామాగ్రిని తరలిస్తుండగా రోప్వే కేబుల్ వైర్ ఒకసారిగా తెగిపోవడంతో ప్రమాదం జరిగింది. బేస్ పాయింట్ వద్ద ట్రాలీ పడిపోవడంతో అందులో ఉన్నటువంటి ఇద్దరు లిఫ్ట్ ఆపరేటర్లు, ఇద్దరు కార్మికులతో సహా మొత్తం ఆరుగురు ప్రాణాలు కోల్పోయినట్లు పంచమహల్ పోలీసులు వెల్లడించారు. రెస్క్యూ బృందాలు అక్కడికి చేరుకొని సహాయక చర్యలు అయితే చేపట్టాయని చెప్పారు. నిజంగా ఇది అదృష్టవశాత్తు జరిగిన ఘటన అని అనుకోవాలి. ఎందుకంటే రోప్వే రన్నింగ్లో ఉన్నట్లయితే చాలామంది ప్రాణాలు కోల్పోవాల్సి ఉండేది. అయినప్పటికీ కూడా ఆరుగురు ప్రాణాలు కోల్పోవడం దురదృష్టకరమైనప్పటికీ కూడా ఆ రోజు వాతావరణం బాగోక అధికారులు తీసుకున్న నిర్ణయం రోప్వే నిలిపివేయడం వల్ల ఈ ఘటన అయితే కనుక తక్కువ మంది ప్రాణాపాయం నుంచి అయితే ఎక్కువ మంది ప్రాణాపాయం నుంచి అయితే తప్పించుకున్నారు. అయినప్పటికీ ఆరుగురు మృతి చెందడం అనేది అత్యంత బాధాకరం.